శృంగవరం గ్రామం నుంచి వైసీపీ ఎక్స్ సర్పంచ్ కొండ్రు అప్పారావు, సూర్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో 100 కుటుంబాలకు సుమారు 500 మంది అయ్యన్న సమక్షంలో టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి అయ్యన్న మాట్లాడుతూ 40 సంవత్సరాల కాలంలో ఎక్కువ పదవులు అనుభవించాను. ప్రజలందరికీ ఎంతో సేవ చేశాను. పార్టీ కష్టకాలంలో మీరు ఇచ్చిన ధైర్యం ఎప్పటికీ మర్చిపోలేనిది. నా కుటుంబం వారసులు రాజేష్, విజయ్ అయినా మీరు మా కుటుంబ సభ్యులు, మా రాజకీయ వారసులు, కార్యకర్తలే. మళ్లీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయం. మీ అందరి చలవ వల్ల నేను మంత్రి అయితే ఈ గ్రామం అభివృద్ధికి నేను కృషి చేస్తాను అని తెలిపారు.
రోజుల నుంచి చూస్తాను, చాలా మంది కలిసి నన్ను కోడూరు గ్రామం కానీ ఎన్ని గ్రామాలు పెద్ద పెద్ద గ్రామాలందరూ కూడా మన పార్టీలో కలిశారు. ఇది ఒక నైతికంగా నాకు బలం లేనిపోని ఈ వయసులో లేనిపోని శక్తి వస్తుంది, అటువంటి శక్తి వస్తుంది నాకు. అటువంటి కాదు ఇది శృంగవరం లాంటి పెద్ద ఊరు, చిన్న ఊరు కాదు, పెద్ద ఊరు, ఒక సెంటర్లో ఉన్నట్టు ఊరు. ఈ శృంగవరం ప్రభావం 10 ఊర్లు పడుతుంది, 10 ఊర్లు మండలమే పడుతుంది, చిన్న విషయం కాదు. అటువంటి మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ఎప్పుడు మీరు రుణం తీర్చుకోలేదని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, మరి ఎప్పుడు పూర్ణంగా మళ్ళీ మీరు ఈ 10 రోజులు అయిపోయిన తర్వాత ఎలక్షన్ కూడా వచ్చేస్తున్నాయి. కానీ 72 రోజులు ఎంత ఉంది అంటే ఎలక్షన్, ఏప్రిల్ ఫస్ట్ వీక్లో ఎలక్షన్ అయిపోవచ్చు నా లెక్క ప్రకారం అయితే. అంచేత త్వరలోనే మీరు అందరూ కూర్చొని, పెద్దలందరూ బాగా కూర్చొని ఒకసారి గ్రామంలో ఒక మీటింగ్ లాగా అరేంజ్ చేస్తే, పబ్లిక్ మీటింగ్ లాగా నేను వచ్చి మీతో పాటు ప్రజలతో అందరితో మాట్లాడడానికి అవకాశం కూడా వస్తుంది నాకు. అది కూడా చెయ్యండి. చక్కగా ఊర్లో ఒక 2-3 గంటలు సెలబ్రేట్ చేసుకున్నాం. కూడా ఒక 40 సంవత్సరాల స్పాన్లో దగ్గర 9 సార్లు 10 సార్లు నేను అధికారంలోకి రావడం జరిగింది. ఎమ్మెల్యేగా కానివ్వండి, మంత్రిగా కానివ్వండి, రకరకాల పోస్టులు కానివ్వండి, ఎంపీ కానివ్వండి, అటు తక్కువ టైంలో ఎక్కువ సార్లు ప్రజల మధ్య ఉండేటువంటి అవకాశం భగవంతుడు నాకు ఇచ్చాడు. దాంట్లో సంతృప్తి, రాజకీయాల్లో సంతృప్తి ఉంటుంది, ఇబ్బందులు ఉంటాయి కాదనం. కానీ నా జీవితంలో ఎక్కువ కాలం సంతృప్తి ఉంది. ఏదో పని చేస్తున్నాం, 10 మంది ఉపయోగపడుతున్నాం, నా కుటుంబ సభ్యులకే కాదు చాలా అందరికీ ఉపయోగపడుతున్నాను నేను అని సంతృప్తి చాలు నాకు. మళ్ళీ ఈ సంవత్సరం ఎలక్షన్లో కూడా తెలుగు పార్టీ కష్టాలు ఉంది, అధికారంలో రావాలని పనిచేసాం. జనాల్లో కూడా ఒకనొకడు అయితే మాట్లాడడానికి కూడా ఇబ్బంది పడేవారు. అలాంటిది వేరే వచ్చి మీ అందరూ వచ్చి ఆశీర్వదిస్తున్నారంటే అది చాలా మంచి పరిణామం, రాష్ట్రానికి పరిణామం. ఉంటాం మనం, పోతాం, ఎన్నాళ్ళు ఉంటాం. నాకు 67 సంవత్సరాలు వస్తాయి. మా 25 సంవత్సరాలు రాజకీయాలకు వచ్చాను నేను. నాకు ఇప్పుడు 67 ఎన్నాళ్ళు ఉంటా ఉంటే ఉన్నన్నాళ్ళు సంతృప్తి అంతే. ఏదో నాకు పనులు చేసాం, ఏదో సంతృప్తి అంతే. అలా మనం బతుకోం. ఇక నాకు రేపు ఎలక్షన్ 67 అంటే ఇంకేముంటాయి. ఈ టైంలో మీరందరూ సహకరించి మళ్ళీ మనకు ఒక అవకాశం ఇస్తే నర్సీపట్నాన్ని ఒక 10 అడుగుల ముందుకు తీసుకెళ్ళడానికి ఆ భగవంతుడు నాకు అవకాశం ఇస్తాడు. పరమేశ్వర్ గారు కానీ మీరందరూ వచ్చి అయ్యన్న పాత్రుడు గారు నేను ఉన్నాం వెనకాల ధైర్యం ఇచ్చారు. ఆ ధైర్యాన్ని నా జీవితంలో ఎప్పుడు మర్చిపోలేనని కూడా. రెండో విషయం ఏంటంటే, సాధారణంగా రాజకీయాల్లో కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. నేను ఒకటే మాట ఇస్తున్నాను, పెద్దలకు కానీ నాకు కానీ మా పెద్దలకి, మన అప్పలనాయుడు గారికి పెద్ద అయినా మాకు మొదటి నుంచి మాకు పెద్ద అయినా అతనికి కానీ మాట ఇస్తున్నాను. మనలో మనకి ఒక కుటుంబంలాగా ఉండి దేవుడి దయవల్ల మీ అందరి దయవల్ల అధికారంలో వస్తుందని నాకు పూర్తి విశ్వాసం ఉంది. వచ్చే 5 సంవత్సరాలు కూడా ఇందాకే మన శ్రీని అన్నాడు మాట మా మనసులోంచి వచ్చేసింది. అది మంత్రి అయ్యన్న పాత్రుడు అనేసింది. ఇందాకే అనుకోకుండా వచ్చేసింది మంత్రి అయ్యన్న పాత్రుడు. ఏమని నోటి సెలవు వాళ్ళు మంత్రి అయినా అనుకో, తప్పనిసరిగా చెప్తున్నాను. నాకు ఉన్న రాబోయే 5 సంవత్సరాలు కూడా మీ అందరి ఇచ్చే అవకాశాన్ని మీ అందరిని ఇబ్బంది పెట్టకుండా మీ అందరి సలహాలు తీసుకొని బాగా ఏదో నాకు తోచింది చేసి 10 మందికి ఉపయోగపడే కార్యక్రమం చేస్తాను. దాని మీరు అనుమానం పడవలసిన లేదు. ఈ వేళ నుంచి మీరు అందరూ కూడా నా కుటుంబ సభ్యులే, కేవలం కాదు కార్యకర్తలు కూడా అన్నాను, కార్యకర్తలు కూడా అన్నాం, నా కుటుంబ సభ్యులే మీరు కూడా. నా రాజేష్ ఎలాగో, నా విజయ్ ఎలాగో, మీరు అంతే కదా నాకు. రాజేష్ విజయ్ నా వారసులు కుటుంబంగా, నా రాజకీయ వారసులు మీరు.
నాకు రాజకీయ భిక్ష పెట్టింది మీరు, అంతే కదా. మీరు భిక్ష అంటాను నేను, కొంతమంది బాధ భిక్ష అది నాకు. మీరు అందరూ ఆశీర్వదిస్తే కదా మా ఎమ్మెల్యేలు అవుతాం, మీ ఎమ్మెల్యేలు అవుతే కదా మంత్రి అవుతాం, మంత్రి అయితే కదా 10 కార్యక్రమాలు చేయడానికి అవకాశం వస్తుంది. ఇలాగ ఆలోచించి మనం తప్పనిసరి రాబోయే 5 సంవత్సరాలు మీతో నేను ఉంటాను, నాతో మీరు ఉండండి, కలిసి పనిచేద్దాం. మనకి జీవితాన్ని ఇచ్చినట్టు ఈ ఏరియాకి అందరం కలిసి సేవ చేద్దామని చెప్పి మనం చేస్తూ, మాస్టర్ గారు మీకు మొహమాటం లేదు, నా కుటుంబ సభ్యులు మీరు స్వేచ్ఛగా అప్పలనాయుడు మీరు అందరూ అడుగుస్తున్నారు, అలాగే స్వేచ్ఛగా వచ్చి భుజం తట్టి లేపి నాకు ఇది కావాలని చెప్పి అడిగే స్వేచ్ఛ హక్కు మీ ఇద్దరికి అందరికీ అందరికి కూడా ఉంది. దాన్ని మీరు ఏమాత్రం కూడా మగమాట పడదు. అయ్యన పొద్దున ఏమనుకుంటాడో, ఏమనుకుంటాం, ఏమనుకోం
యథార్థంగా మాకు ఏ కష్టం వచ్చింది ఏం వస్తాం సార్.
అండి.
మిమ్మల్ని అధికారులు మేము చూడాలని మాకు ఇద్దరు పట్టుదల సార్.
మీ దైవాల భగవంతు దైవాలు వస్తుంది. అది నాకు చాలా సంతోషం. అప్పారావు మహేష్ గారు కానివ్వండి, సోదరుడు శ్రీను కానివ్వండి, చాలా రోజులు పెట్టి మేము అనుకుంటున్నాం ఈ శుభ సమయం కోసం. ఈవేళ మంచి రోజు నాకు. ఎందుకంటే రాజకీయాల్లో చాలా మంది నాయకులు ఉంటారు, దాంట్లో అనుమానం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎంతో మంది నాయకులు ఉన్నారు. కానీ కమిట్మెంట్ ఉండి స్వార్థం లేకుండా పనిచేసే నాయకులు కొందరే ఉంటారు. దాంట్లో మహేష్ గారు కానీ, శ్రీను కానీ, ఉరువాల అప్పలాడి గారు కానీ వీళ్ళందరూ కూడా అటువంటి లేరు. అప్పలాడి గారికి చాలా కోపం ఉన్నప్పుడు కూడా మనసులో అనలేదు నాకు తెలుసు. అయితే సాధారణంగా 40 సంవత్సరాలు కాపురం చేయడం, పిల్లలతో కాపురం చేయడం కష్టం మనం. అలాంటి అప్పలనాయుడు గారితో 40 సంవత్సరాలు ప్రయాణం చేశారంటే ఎంత మంచి అర్థం చేసుకుంది. అంచేత చాలా మంచి రోజు ఈవేళ. దీని గురించి నాకు మొదటి నుంచి తెలుసు. నాకు పార్టీలుగా ఉంటాయి. ఎందుకంటే చాలా మంది నన్ను రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండేవాడు నన్ను పిలిచేవారు, నన్ను బాగా ఇష్టపడేవారు. అతని పార్టీ వేరు, నా పార్టీ వేరు. ఎక్కడికి పోయినా అయ్యనా రా అనేవారు రాజశేఖర గారు. పార్టీలోకి రాకూడదు అన్నారు. లేదు సార్, నాకు జీవితం ఇచ్చింది ఎన్టీ రామారావు గారు, చచ్చితే ఆ పార్టీలో చచ్చిపోతారు సార్, అలాగ ఉండాలి ఆయన వాడు. పాపం చూడు, కార్యకర్త అంటే అలా ఉండాలి ఆయన వాడు. కొంతమంది చేశారు. అలాగా ఉంటాయి. కొంతమంది కొంత వాటిలో అభిమానం ఉంటాయి, కొంతమంది వ్యక్తుల మీద అభిమానం ఉంటాయి.